కూడి వచ్చిన మీ అందరికీ ప్రభునామముల వందనాలు. యేసే నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు Lent days ముప్పై ఏడవ రోజు. ఈ వారమంతా కూడా హోలీ వీక్ నడుస్తుంది. ఈ హోలీ వీక్లో మనం ఒక సిరీస్ని ప్రారంభించాం, యేసయ్య పొందిన శ్రమలు మరియు త్యాగము అనేటటువంటి సిరీస్ని, సఫరింగ్స్ అండ్ సాక్రిఫైస్ అనేటటువంటి సిరీస్లో భాగంగా మొదటి రోజు యేసుక్రీస్తు ప్రభులు వారు పొందినటువంటి శ్రమలు ఏ విధంగా ఉన్నాయో మనం మాట్లాడుకున్నాం. అంటే శారీరకంగా ఆయన ఏ విధంగా శ్రమ పొందాడు, మానసికంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఆయన ఎటువంటి శ్రమలను ఎదుర్కొన్నాడు అన్న సంగతులను మనం మొదటి రోజు మాట్లాడుకున్నాం. నిన్నటి దినాన యేసు ప్రభు శ్రమలు పొందటానికి సంబంధించినటువంటి ప్రవచనాలను యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం కీర్తన ఇరవై రెండు ప్రకారంగా మనం కొన్ని సంగతులను ధ్యానం చేసుకోవటం జరిగింది. ఈరోజు మరొక అంశాన్ని ధ్యానం చేద్దాం. The purpose of Jesus sufferings and sacrifice అనేటటువంటి అంశం. యేసయ్య శ్రమలు పొందటానికి, త్యాగం చేయటానికి గల ఉద్దేశం ఏమై ఉన్నదో అన్న సంగతిని మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకు ప్రభువారు భూమి మీదకి వచ్చి తన ప్రాణం పెట్టి ఇంత హింసను శ్రమను అనుభవించి తన ప్రాణం పెట్టవలసి వచ్చిందో అన్న సంగతులను మనం కొంచెం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మనము యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక నాలుగు ఉద్దేశాలుగా మనం దీన్ని మాట్లాడుకుందాం. చాలా అంశాలు ఉన్నాయి. మనకున్న సమయ పరిధిలో కనీసం ఒక నాలుగు విషయాలన్నా మనం ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు శ్రమలు పొందాల్సి వచ్చింది, ఎందుకు ఆయన తన ప్రాణం పెట్టాల్సి వచ్చింది, ఆ త్యాగానికి గల ఉద్దేశం ఏమై ఉన్నది అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఇది తెలియాలంటే అసలు ఆది కాండం దగ్గర దాకా మనం రావాలి. యేసయ్య శ్రమ పొందటానికి గల ఉద్దేశంలో మొట్టమొదటిది పాపానికి ప్రాయశ్చిత్తం కలుగ చేయుట కొరకు. ఇది గుర్తుపెట్టుకోనండి. పాప ప్రాయశ్చిత్తార్థమై యేసుక్రీస్తు ప్రభులు వారు భూమిపైకి వచ్చి ఆయన శ్రమ పొంది త్యాగపూరితంగా తన ప్రాణాన్ని ధారపోయాల్సి వచ్చింది. ఆది కాండంలో మూడో అధ్యాయంలో ఆజ్ఞను అతిక్రమించినటువంటి అవ్వ ఆదాముల యొక్క పాపం దేవునికి మనుషులకి మధ్య ఎడబాటును కలుగచేసినటువంటి స్థితిని మనం చదువుకున్నాం.
మీకు బైబిల్లో పాత నిబంధనలో రాయబడినటువంటి అనేకమైనటువంటి విషయాలు దృష్టాంతాలుగా మాత్రమే మనకి ఇవ్వబడ్డాయి అన్న సంగతిని బైబిల్ యొక్క కనీసపు బేసిక్స్ అర్థమైన వాళ్ళందరికీ ఇది పరిచయమే. మీకు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనాన్ని కనుక మీరు గమనిస్తే, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అన్న మాట మీకు కనిపిస్తుంది. మీకు ఆ పైన ఇశ్రాయేలీల యొక్క సమాజంలో దేవుడు చేసిన అద్భుతాలు, వారి తిరుగుబాటు, దేవుడు వారి పట్ల కలిగి ఉన్నటువంటి సంకల్పం, ఆలోచన, ఇవన్నీ విషయాలు పైన మాట్లాడుకుంటూ వచ్చి ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించాయి, యుగాంతమందున్న మనకు మాత్రం అది బుద్ధి కలగటానికై వ్రాయబడ్డాయి అని. అవును, అసలు ఆ కాలంలో జరిగినటువంటి పాత నిబంధనలో జరిగినటువంటి ప్రతి సంఘటన ఈరోజు నీకు నాకు దృష్టాంతాలుగాను బుద్ధి కలుగుటకై వ్రాయబడ్డాయి, జరిగినాయి అన్న సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు మన ప్రాయశ్చిత్తం అర్థం, మన ప్రాయశ్చిత్తం ఆయన. మీరు నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు మీరు చదువుకుంటూ వస్తే, లేదా ఆ పారాగ్రాఫ్ ఇరవై ఎనిమిది వచనం వరకు మీరు చదువుకుంటూ వచ్చినా, ఇస్రాయేలీలు ఐగుప్తులో నివసిస్తున్నటువంటి సమయంలో వారు మరణపు ఆత్మ వారిని కానీ వారి ఇంటిని కానీ సమీపించకుండా ఉండాలి అని అంటే చేయవలసిన పని ఒకటి ఉంది. అందుకే ఇరవై ఒకటో వచనంలో, కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల పెద్దలనందరినీ పిలిపించి వారితో ఇలా అన్నారు, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకుని పస్కా పశువును వధించండి. మరియు హిస్సోపు కుంచె తీసుకుని పళ్ళెములోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పైకమ్మీకిని రెండు నిలువు కమ్మలకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో ఎవరునూ ఉదయము వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. యెహోవా ఐగుప్తీయులను హతం చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీద రెండు నిలువు కమ్మల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్మును హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు. కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకు దీన్ని కట్టడగా ఆచరించాలి. జరిగిన విషయం ఏంటంటే, మరణపు ఆత్మ సంచరిస్తున్న కాలంలో మరణం నుంచి తప్పించబడాలి అనంటే ఒక పస్కా పశువు వధించబడాలి. ఆ పశువు యొక్క రక్తం గడపకి, నిలువు కమ్మీలకి, అడ్డం కమ్మీలకి వ్రాయబడాలి. అప్పుడు మాత్రమే ఆ ఇంటిలోనికి సంహారకుడు లోపలికి వెళ్లకుండా వారిని చంపకుండా ఆపుతాడు. మరణం తప్పించుటకు రక్తం అవసరమై ఉన్నది, అది కూడా పస్కా పశువు.
మరి యేసుక్రీస్తు శ్రమ పొంది మరణించటానికి, రక్తం చిందించి ప్రాణం ధారపోయటానికి పస్కా పశువుకి సంబంధం ఏంటి అని అంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనాన్ని కనుక మీరు గమనిస్తే, మీరు పులిసి పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి, ఇంతే కాక క్రీస్తు అన మన పస్కా పశువు వధింపబడెను అని రాసుంది. క్రీస్తు అనే మన పస్కా పశువు వధించబడ్డాడు. ఆ రోజు మరణం తప్పించటానికి పశువు యొక్క రక్తం చిందించబడి గడప కంబెల మీద ఎలాగైతే రాయబడితే మరణం తప్పించబడిందో, ఈరోజు అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై, మరణం నుంచి తప్పించు నిమిత్తమై క్రీస్తు అనేటటువంటి పస్కా పశువు యొక్క రక్తం చిందించబడాలి, శ్రమపరచబడాలి, ప్రాణం ధారపోయబడాలి. తద్వారా మనుషులందరూ మరణం నుంచి, అనగా రెండవ మరణమైన నిత్య నరకం నుంచి తప్పించబడి దేవుని రాజ్య వారసులుగా మార్చబడటానికి ఇది దేవుడు రచించిన ఒక ప్రణాళికగా మనం గమనించగలుగుతాం. పాపం చేస్తే మరణం సంభవిస్తుందా అనంటే అవును. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారంగా పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని రాసి ఉంటుంది. పాపం వలన వచ్చేది మరణమే. ఆ మరణం నుంచి తప్పించటానికి ప్రభువే పస్కా పశువుగా ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది. అందుకే యోహాను గారు ఆయన తన సువార్త పరిచర్యలో భాగంగా ప్రభువారి గురించి ఈ పదాన్ని మాట్లాడతారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని మాట్లాడతారు. లోక పాపాలను మోసుకొని వెళ్ళేటటువంటి దేవుని గొర్రెపిల్ల పస్కా పశువుగా వధించబడటానికి వచ్చినటువంటి ఇదిగో ఒక బలి పశువుగా ఆయన మన పాపాలన్నింటినీ మోసే గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి వచ్చారు. ఎందుకు ఆయన శ్రమలు పొంది త్యాగం పూర్తిగా తన ప్రాణాన్ని ధారపోయాలి అని అంటే, నీ నా మరణం తప్పించబడాలి, లేదా నీ పాపం నా పాపం క్షమించబడాలని ప్రభువారు తన రక్తాన్ని చిందించవలసిన అవసరత వచ్చింది. సో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. హెబ్రీ పత్రికలో చాలా స్పష్టంగా పౌలు గారు లేదా ఈ గ్రంథ రచయిత రక్తం చిందించబడకుండా పాప క్షమాపణ కలగదు అని చెప్తూ, ఆ చిందించబడినటువంటి రక్తం ఎవరిదై ఉన్నది, ఏ ప్రధాన యాజకుడు ఆ రక్తాన్ని తీసుకుని వెళ్ళాడన్న సంగతిని మీకు హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయంలో మీకు ఇరవయో వచనం నుంచి చదువుకుంటూ వస్తే మీకు ఆ విషయాలు అర్థమవుతూ ఉంటాయి.
రక్తం చిందించబడకుండా పాప క్షమాపణ జరగదు అని ఇరవై రెండవ వచనంలో రాసుంటే, ఆ రక్తం చిందించబడేటటువంటి పరిస్థితి ప్రధాన యాజకుడైనటువంటి క్రీస్తు ప్రభుల వారి ద్వారా జరిగిందని మీకు ఇరవై ఎనిమిదో వచనం వరకు చదువుకుంటే మీకు అర్థమవుతుంది. ఇందును బట్టి ఎందుకు ఆయన శ్రమ పొంది రక్తం చిందించి ప్రాణం పెట్టాల్సి వచ్చింది అని అంటే, మనందరి పాప క్షమాపణ నిమిత్తం, మనకు సంభవింపబోతున్నటువంటి మరణం నుంచి మనల్ని తప్పించు నిమిత్తము అన్న సంగతిని మీరు అర్థం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, రెండోది ఎందుకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాల్సి వచ్చింది అని అంటే చూడండి, మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అని చెప్పాను. ఈ పదాన్ని అండర్లైన్ చేసుకోండి. అనేకులకి ప్రతిగా, నీ కొరకు నీకు ప్రతిగా ఆయన తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. నువ్వు చేసిన పాపానికి, మనం చేసిన దోషానికి మనం చావవలసిన వారమై ఉండగా మనల్ని బ్రతికించు నిమిత్తం ఆయన తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. నీకు ప్రతిగా, నాకు ప్రతిగా, అనేకులకి ప్రతిగా. మన కొరకు మన స్థానంలో ఆయన మరణించినటువంటి స్థితి. దీని గురించి నిన్నటి దినాన ఆల్రెడీ యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి సంగతుల్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. ఎందుకు ఆయన చనిపోయాడు, ఎందుకు ఆయన ఇంతగా శ్రమ పడాల్సి వచ్చింది అనంటే మీకు ఐదో వచనం చూడండి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషాన్ని బట్టి నలగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతను పొందిన దెబ్బల వల్ల మనకి స్వస్థత కలగాలని ప్రభువారు ఆయన మన దోషాన్ని ఆయన మీద మోపుకున్నాడు, లేదా తండ్రి చేత ఆ దోషం మోపబడింది. చాలా క్లియర్గా మన కోసమే, మనల్ని బట్టే, మన నిమిత్తమే, మన స్థానంలో ప్రభువారు శ్రమ పొందాల్సి వచ్చిన వచ్చింది, తన ప్రాణం పెట్టవలసి వచ్చింది. అనేకుల పాపమును భరించుచు అన్న మాట పదమూడో పన్నెండో వచనంలో యాభై మూడో అధ్యాయంలో పన్నెండో వచనం చూస్తే మీకు అర్థమవుతుంది. మన పాపాలను భరించటానికి, మనకు ప్రతిగా ఆయన మరణించటానికి ఈ శ్రమ, ఈ త్యాగం చేయవలసి వచ్చింది. ఒకటేమో మన పాప క్షమాపణ నిమిత్తం, రెండోది ఇదిగో దేవుని యొక్క, అంటే మన స్థానంలో దేవుని యొక్క కుమారుడు బలి అవటం కొరకు దేవుడు ఈ ఉద్దేశాన్ని కలిగి ఈ పనిని జరిగించాడన్న సంగతిని మీరు అర్థం చేసుకోవాలి. అవును, ఈ ప్రతి పదం, ప్రతి లేఖనం ఇలాగే మాట్లాడుతూ వచ్చింది.
పాప క్షమాపణ నిమిత్తమై ఆయన రక్తం చిందించాడని మీకు మొదటి యోహాను రెండో అధ్యాయం రెండో వచనం చూడండి. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు అన్న పదం మీకు కనిపిస్తుంది. శాంతికరమై ఉన్నాడు అంటానికి దాని అర్థం ఫుట్ నోట్స్లో ప్రాయశ్చిత్తమై ఉన్నాడు అని రాసి ఉంటుంది. మన పాపములకు ఆయనే ప్రాయశ్చిత్త, ఆయనే మన పెనాల్టీని పే చేశారు. మన స్థానంలో ఆయన నుండి బాధను అనుభవించాడు, శ్రమను అనుభవించాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. అంత మాత్రమే కాదు, మూడోది కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మీరు ఓపెన్ చేయండి. పద్దెనిమిదవ వచనం, పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు చదివినా కూడా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపరచుడని పడుడని క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఎందుకంటే మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఆ దేవుని యొక్క ఆలోచనలో మనము దేవునితో సమాధానపరచబడాలని, అది కూడా క్రీస్తు ద్వారా ఆ సమాధానం రావాలని, పాపమెరుగని ఆయనను పాపముగా చేసి ఆయన శ్రమ పొంది ప్రాణం ధారపోసి రక్తం చిందించే అంతగా ఆ ప్రణాళికను ప్రభువారు రచించారు. సో ఇందులో మన స్థానంలో ప్రభువారు శ్రమ పొందారు. మన పాప క్షమాపణ నిమిత్తం, ప్రాయశ్చిత్తం నిమిత్తమై ఆయన ఆ శ్రమను పొందారు. మూడోదిగా దేవుడితో మనకున్న సంబంధం కొనసాగబడటానికి, మరలా అబ్బా తండ్రి అని పిలవటానికి, మరలా మనం దేవునితో సత్సంబంధాన్ని ఏర్పాటు చేసుకొని సమాధానకరమైనటువంటి బంధాన్ని కలిగి ఉండటానికి క్రీస్తు ప్రభులు వారు ఈ భూమిపై రావాల్సినటువంటి అవసరత ఏర్పడింది. ఈ విషయాలు ఎఫెసీ పత్రికలో చాలా స్పష్టంగా రెండో అధ్యాయంలో చాలా విపులంగా రాయబడినటువంటి విషయాలు మీరు చూడొచ్చు. పదహారో వచనం చూడండి. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. మరియు ఆయన వచ్చి దూరస్థులమైన మీకును సమీపస్థులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించెను. ఇక్కడ ఉన్నటువంటి పదాలన్నింటినీ మీరు చదువుకుంటూ వస్తే దేవునితో మనల్ని సమాధానపరచటానికి క్రీస్తు ప్రభు వారు ఈ భూమిపై శ్రమ పడాల్సి వచ్చింది, త్యాగం అవ్వాల్సి వచ్చింది.
ఇక చివరిగా మరొక మాట జ్ఞాపకం చేయాలనుకుంటే, ఎందుకు ఆయన శ్రమ పొందాడు, ఎందుకు ఆయన బాధను అనుభవించాడు అన్న సంగతినే కనుక మనం ఆలోచిస్తే, మీకు యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో రాయబడినటువంటి మాట మనందరికీ లేఖనం బాగా తెలుసు. అందులో రాయబడినటువంటి మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందాలి అని దేవుడే లోకంలోనికి తన కుమారుడు అయినటువంటి ఒక్కగానొక్క కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి అప్పగించాడు. ఎందుకనంటే మనల్ని ఆయన ప్రేమించాడు కాబట్టి. ఇందులో ప్రేమ ఉంది. క్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చి శ్రమ పొందటానికి గల కారణం తండ్రి మనల్ని ఎంతో ప్రేమించాడు కనుక. అంత మాత్రమే కాదు, మొదటి యోహాను మూడవ అధ్యాయం పదహారో వచనం చూడండి. ఆయన మన నిమిత్తం తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము, మనము కూడా సహోదరు నిమిత్తం మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము అని. తండ్రి మనల్ని ప్రేమించాడు, కుమారుడు కూడా మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు. ఇందులో ప్రేమ ఉంది. మొదటి యోహాను నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడండి. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుట చేత తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉంది, ఇందులో ప్రేమ ఉంది. దేవుని ప్రేమ ఈ భూమిపై ఆయన శ్రమ పొందటానికి, త్యాగం అవ్వటానికి, ప్రాణం ధారపోయటానికి గల కారణం. అందుకే యోహాను సువార్తలో యేసుప్రభు వారు తన బోధలో మాట్లాడుతూ పదిహేనవ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మాట్లాడుతూ ఉంటారు శిష్యులతో. పదమూడవ వచనాన్ని చూడండి. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు. నేను మీకోసం ప్రాణం పెట్టడానికి సిద్ధపడినటువంటి విధానం. ప్రేమ కలిగిన ఎవరైనా ఈ పని చేస్తారు. దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడంటే తన ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. మాటతో కాక క్రియాపూర్వకంగా తన ప్రేమను వెల్లడిపరిచినటువంటి పరిస్థితి ఇది. ఒకటి, ఆయన ప్రేమించాడు కాబట్టి ఇదంతా చేయగలిగాడు. ఇకపోతే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాల వరకు మీరు గమనిస్తే, ఇదిగో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఇక్కడ రాయబడినటువంటి పదాన్ని మీరు గమనిస్తే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి, దేవునితో సమానంగా ఉండే భాగ్యం కలిగి ఉండి వాటన్నిటినీ విడిచిపెట్టాడు. మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, ఏమీ లేనివాడుగా తన్ను తానే జీరోగా మార్చేసుకున్నాడు. ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడ్డాడు. మరణం పొందేంతగా, సిలువ మరణం పొందేంతగా విధేయత చూపించాడు, తగ్గించుకున్నాడు. ఇది తండ్రి అభీష్టం కాబట్టి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆ శ్రమ పొందటానికి, ఆ గిన్నెలోనిది త్రాగటానికి, యెహోవాకు ఇష్టమైనటువంటి రక్షణ కార్యాన్ని జరిగించటానికి, తన ప్రాణాన్ని ధారపోయటానికి తనకు తాను స్వతహాగా తండ్రి చిత్తానికి లోబడి చేసినటువంటి పనిది. ఇది విధేయతతో కూడినటువంటి కార్యం. ఏంటి ఉద్దేశం అనంటే, యేసు ప్రభువారు తన విధేయతను చాటుకున్న విధానం. తండ్రి అయినా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారైనా ఆయన మానవ మానవాళి ఎడల చూపించిన ప్రేమది. ఈ నాలుగు సంగతులు గుర్తుపెట్టుకునండి. మన పాప ప్రాయశ్చిత్తం కొరకు, రెండోది మన స్థానంలో ఆయన మన శిక్షను భరించి మనకు శాంతికరమై ఉండటానికి, లేదా మనకి ఆరోగ్యం కలుగు చేయటానికి, మన మరణం తప్పించటానికి మన స్థానంలో ఆయన బలి అవ్వాల్సి వచ్చింది. మూడోది, దేవునితో మనకి సమాధానం ఏర్పాటు చేయటానికి ప్రభువారి శ్రమలు పొందవలసి వచ్చింది. ఇంకా చివరిగా ఇది ప్రేమకు గుర్తుగా, విధేయతకు గుర్తుగా ఆయన పొందిన శ్రమలు, ఆయన చేసిన త్యాగం మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆయన పొందిన ప్రతి గాయాలు మనకు ఆరోగ్యాన్ని కలుగజేస్తున్నాయి. ఆయన ధారపోసిన ప్రాణం మనకు రక్షణార్థంగా మారింది. ఆయన చిందించిన రక్తం మన పాప క్షమాపణకు కారణంగా మారింది. నా ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మీతో ఈ మాట అంటున్నాను. యేసుక్రీస్తు ప్రభులు వారు శ్రమలు పొందటానికి, త్యాగమైపోవటానికి, లేకపోతే ప్రాణం ధారపోయటానికి గల కారణం నీకోసం, నా కోసమే. నీ పాపం కొరకు, నా పాపం కొరకు, వాటి క్షమాపణ కొరకే. మనం చావవలసిన వారమై ఉండగా మన స్థానంలో ఆయన చనిపోయి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించుట కొరకే. ఇది ప్రేమతో కూడిన, విధేయతతో కూడినటువంటి కార్యం. తండ్రితో మనం సమాధానపరచటానికి క్రీస్తు ప్రభులు వారు చేసినటువంటి బలియాగం. సో పర్పస్ ఏంటి అని అంటే, కనీసం ఈ నాలుగు సంగతులన్నీ అర్థం చేసుకునండి. రేపటి దినాన మరొక అంశం మాట్లాడుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, మీ కొందనాలు. ఈ సమయంలో పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్నాను నా పరమ తండ్రి. నువ్వు మా పస్కా పశువువి, నువ్వు లోక పాపాలను మోసుకుని వెళ్ళిన దేవుని గొర్రెపిల్లవి. అయ్యా, నీ యొక్క రక్తాన్ని, నీ ప్రాణాన్ని మా కొరకు చిందించి దారపోసి ఉన్నావు.
తద్వారా మేము మా మరణం నుంచి తప్పించడానికి, నిత్య జీవాన్ని అనుభవించడానికి మీరే మాకు మార్గం సరళం చేశారు. లేదంటే మా పాపం వలన వచ్చే జీతం మరణమని నీ లేఖ నుంచి సెలవిస్తుండగా మేమందరం ఏనాడో శారీరకంగా అదేవిధంగా ఆత్మపరంగా నిత్య నరకాగ్నిలో రెండవ మరణాన్ని అనుభవించవలసినటువంటి వారం. ఇది కేవలం నువ్వు మా కొరకు చేసిన ప్రాయశ్చిత్తం ప్రభువా. అయ్యా, మీరు మా స్థానంలోకి వచ్చి మేము పొందాల్సిన మరణాన్ని, మేము పొందాల్సిన గాయాల్ని, మేము పొందాల్సిన శ్రమలను, నిందను, అవమానాన్ని మీరు మా స్థానంలోకి వచ్చి వాటిని భరించారు. కేవలం మా కొరకు మా స్థానంలో ఉండి మీరు భరించారు. అయ్యా, మమ్మల్ని తండ్రితో సమాధానపరచడానికి మీరు చేసిన ఈ త్యాగం, మీ ఉద్దేశం మీకు నిజంగా వందనాలు ప్రభువా. అయ్యా, మా కొరకు నీ ప్రేమను ఈ రీతిగా వెల్లడిపరిచారు. తండ్రికి విధేయులుగా మానవాళి రక్షణార్థమై మీరు జరిగించినటువంటి కార్యాన్ని బట్టి మీకు వందనాలు తెలియపరుస్తూ, ఉద్దేశాన్ని ఎరిగిన మేము మా జీవితం కూడా మీ వలె ఉద్దేశపూర్వకంగా మేము కూడా అనేకుల కొరకు బ్రతుకున్నట్లు, అయా అనేకుల రక్షణార్థమై సువార్తను ప్రకటించినట్లు, ప్రభా మీ కొరకు భూమి మీద నమ్మకమైన సత్యసాక్షులంగా జీవించినట్లుగా సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము మా ప్రియ తండ్రి. ఆమేన్.